tirupati శ్రీ కోదండరామస్వామివారి వార్షిక brahmotsavalu ఏప్రిల్ ఐదు నుండి పదమూడవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ఇందులో భాగంగా ఆలయంలో ఏప్రిల్ మూడున కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, ఏప్రిల్ నాలుగున బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ నిర్వహిస్తారు. వాహన సేవలు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు, రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఐదవ తేదీన ఉదయం ధ్వజారోహణం, రాత్రి పెదశేషవాహనం, ఆరవ తేదీన ఉదయం చిన్నశేషవాహనం, రాత్రి హంసవాహన సేవలు నిర్వహిస్తారు. అలాగే ఏప్రిల్ ఏడవ తేదీన ఉదయం సింహవాహనం, రాత్రి ముత్యపు పందిరి వాహనం, ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహనం, తొమ్మిదవ తేదీన ఉదయం పల్లకీ ఉత్సవం, రాత్రి గరుడ వాహనం, పదవ తేదీన ఉదయం హనుమంత వాహనం, రాత్రి గజవాహన సేవలు నిర్వహించనున్నారు. అదేవిధంగా ఏప్రిల్ పదకొండవ తేదీన ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం, పన్నెండవ తేదీన ఉదయం రథోత్సవం, రాత్రి అశ్వవాహనం, పదమూడవ తేదీన ఉదయం చక్రస్నానం, ధ్వజావరోహణం కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు.